Welcome to Teerpu nine T V news. Teerpu nine T V news reporter Mohammed Yakub. Corona తర్వాత నేరాల బాట పట్టిన హంతకుడు రియాజ్ మొదట ఆటో డ్రైవర్ గా వృత్తి సాగించాడు. ఒకవైపు ఆటో డ్రైవర్ గా పనిచేస్తూనే దొంగతనాలు మొదలుపెట్టాడు. చోరీలు చేయడం, వస్తువులను విడదీసి విడిభాగాలు ముంబైకి తీసుకెళ్లి విక్రయించడం చేశాడు. గత ఐదేళ్లలో రియాజ్ పై మొత్తం అరవై ఒక్క కేసులలో నమోదవగా అందులో యాభై కేసులు సాధారణ దొంగతనాలకు చెందినవే. వివరాలను నిజామాబాద్ పోలీస్ కమిషనర్ చైతన్య మీడియాకు వెల్లడించారు. రియాజ్ ఎన్కౌంటర్ కు సంబంధించిన వివరాలు కూడా తెలిపారు. సిపి సాయి చైతన్య వెల్లడించిన విషయాలు. రియాజ్ కానిస్టేబుల్ వద్ద ఉన్న తుపాకీ లాక్కుని ట్రిగ్గర్ నొక్కేందుకు ప్రయత్నించాడు. వెంటనే అక్కడే విధుల్లో ఉన్న రిజర్వ్ ఇన్స్పెక్టర్ తుపాకీ అప్పగించాలని వార్నింగ్ ఇచ్చారు. అతడు ట్రిగ్గర్ క్లిక్ చేసి ఫైర్ ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఆర్ఐ కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మరణించాడు. ఇంకా పోస్టుమార్టం ప్రక్రియ జరుగుతుంది. నిబంధనల ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. మిగతా వివరాలు తర్వాత చెబుతాం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు చేస్తారు?
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్లైన్స్ ప్రకారం అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయటం లేదు సార్. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టేదా అతనికి అంతా సెట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే టైం ఉందండి. Thank you
అతనికి ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చే అవకాశం ఉందా?
Thank you అండి.
సార్ ప- ప- పదిహేడు నాడు సార్.
ఇది మిగతా అది వీళ్ళ డీటెయిల్డ్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండు రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్, రియాజ్ తప్పి సార్ రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
సార్, ఫైరింగ్లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేశారు సార్ ఇక్కడ?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి, మీకు చెప్పడానికి లేదు. Thank you అండి.